ఓం నమో వెంకటేశాయ. మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఇది నిజంగా నా లైఫ్లోనే జరిగింది. మొన్న ఈ మధ్యనే స్వామి లీల అసలు మాటల్లో చెప్పలేను, అది అనుభవించిన నాకు మాత్రమే తెలుసు. స్వామి ఇంతటి దయామయుడు కాబట్టి తిరుమలని ప్రతిరోజు ప్రతి నిత్యం ఇన్ని లక్షల మంది దర్శిస్తున్నారు. కొన్ని వేల మంది ప్రతిరోజు తిరుమలని దర్శిస్తున్నారు. ఆ స్వామి మహిమ మాటల్లో చెప్పలేను. కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా భగవంతుడు పాదాలు పట్టుకుంటే ఏదో రూపంలో దైవమే సహాయం చేస్తాడు. అయితే నేను ఒక నెల కిందట తీవ్ర అనారోగ్య సమస్యతో బాధపడ్డాను. అంటే ఇంక నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, భరించలేను అనంత నొప్పి, అంత బాధ నాకు కలిగిందనమాట. ఎంతలా అంటే అసలు నేను నిద్రపోలేదు. నైట్ రెండింటికలా బాగా అసలు ఏడ్చిన. మా ఇంటికి పైననే వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటుంది. అది మేము తిరుపతి వెళ్ళినప్పుడు తిరుమల నుంచి తెచ్చుకున్నాము. అది మా దర్వాజా పైనే ఉంటుంది. అయితే నైట్ మేము హాల్లోనే పడుకున్నాము. కానీ అసలు నాకు నిద్ర రావట్లేదు. అసలు నైట్ అంతా ఇంకా నేను అసలు పడుకోలేదు. నేను తట్టుకోలేను దేవుడా, నేను భరించలేను, ఇంకా నా వల్ల కాదు అనేంతలా ఏడ్చిన రెండింటికి అట అలా ఆ టైంకి. ఇంకా అసలు పడుకోలేదండి. అస్సలు ఒక గంట సేపు కూడా నేను పడుకోలేదు రెండింటి వరకు. ఇంకా రెండు గంటలకు అలా లేచి ఇంకా అలానే ఇంకా బాధపడుతూనే ఉన్నా. ఇంకా చూస్తూ చూస్తూ టైం రెండు నలభై అట్లా అయింది. ఇంకా కాసేపు అయితే ఇలా మూడు అవుతుంది. ఇంకా సరే ఇక పని చేసుకొని ఇంకా ఇంట్లో కొద్దిగా పని ఉంటే బట్టలు మడత పెడుతున్నా. మడత పెట్టుకుంటా స్వా మూడింటికి అలా మూడైంది ఇక ఆ టైంకి బట్టలు మడత పెట్టుకుంటూ స్వామివారి వజ్ర కవచం అని మీరు యూట్యూబ్లో కొట్టండి వస్తుంది. అసలు ఎంత శక్తి అంటే అపారమైన శక్తి ఉందండి అందులో, నేను మాటల్లో చెప్పలేను అసలు. అయితే స్వామివారి ఫస్ట్ గోవింద నామాలు చదువుకున్నా, బట్టలు మడత పని చేసుకుంటుంటూనే నేను గోవింద నామాలు చదువుకొని స్వామివారి వజ్ర కవచం పెట్టుకొని విన్నా అనమాట. అసలు నేను మాటలు అంటే అసలు ఆ వజ్ర కవచంలో ఎంత శక్తి ఉందో అసలు అసలు నేను చెప్తుంటేనే నాకు అసలు ఏడుపు వస్తుంది. అంత శక్తి దాగుందని నేను అనుకోలేదండి. మామూలుగా మనం దై దేవుని పాటలు పెట్టుకొని వింటూ మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే నేను ఇంకా పని అయిపోయినాక దేవునికి దీపం ముట్టించుకో దీపం పెడదాము, పూజ చేసుకుందాం అనుకున్నా. ఇంకా అనుకొని కిచెన్లోకి వెళ్ళిన, కొంచెం పని ఉంటే ఇంకా కిచెన్లో గిన్నెలు దో కడుగుతున్నాను. ఇంకా అప్పుడే స్టార్ట్ చేశాను పని అనేది. ఇంకా ఇల్లు ఊకేసి కిచెన్లోకి వచ్చిన తర్వాత నాకు ఒక్కసారిగా సడన్గా కడుపు నొప్పి లేచింది. ఇంక ఇంతే ఇలాగే నొస్తుందేమోలే అని అనుకొని ఇంకా నేను అలాగే పని చేసుకుంటున్నా. ఇంకా నేను ఒక్క క్షణం కూడా నిలబడలేకపోయినా. కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చొని రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళి పని చేసుకుందామని చేసుకున్నా. ఇంకా నొప్పి బాగా విపరీతమైంది. అసలు ఏంటి ఎందుకు ఇట్లా నొస్తుంది అనుకున్నా ఆ నైట్. అప్పుడు టైము కరెక్ట్గా మూడున్నర అలా అవుతుంది, మూడు మూడున్నర అవుతుంది. ఇంకా అసలు ఏమైందంటే ఇంకా నేను నిలబడలేకపోయినా, కిచెన్ దగ్గర అలా సింక్ దగ్గర నిలబడలేకపోయినా, పని చేసుకోలేకపోయినా. ఇక నా వల్ల కాదు, ఇంక ఉదయం ముట్టించుకు పూజ ఉదయం చేసుకోవచ్చులే అన్నట్టుగా లేచిన తర్వాత చేసుకోవచ్చులే అని వచ్చి పడుకున్నా. అసలు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదండి, అసలు నాకు ఎలాంటి నొప్పి ఎలాంటి మంట కానీ అసలు ఏమీ లేదు. అసలు అసలు అన్నీ ఎలా మాయమైపోయినాయో అలా మాయమైపోయినాయి అన్న అసలు మాయమైపోయింది. అసలు ఏమైందో తెలీదు. అసలు మొత్తం నాకు ఏమీ తెలియలేదు. ఏమంటే పడుకున్న అలాగే నిద్ర పట్టేసింది. అప్పటిదాకా నేను ఎంతో ఏడ్చిన, నాకు నిద్ర రావట్లేదు, నేను తట్టుకోలేనంత నొప్పితో బాధపడిన నేను అసలు ఏంది ఇలా అసలు ఎలా మాయమైందో నేను చెప్పలేనండి. ఎందుకంటే స్వామివారి వజ్ర కవచంలో ఉన్న శక్తి అలాంటిదన్నమాట. అసలు ఇది ఎవరైనా సరే నేను చెప్తున్నాను మీరు నమ్మండి అని నేను చెప్పను, మీరు అనుభవం అవ్వండి, అప్పుడు మీకే తెలుస్తుంది అందులో ఎంత శక్తి దాగుందనేది. మంత్రాలకి చింతకాయలు రాలవు అని అంటారు కదా, రాలుతాయండి. మంత్రాలకి చింతకాయలు కంపల్సరీ రాలుతాయి. అదొక సామెత మాత్రమే. ఎందుకంటే ఫస్ట్ నాకు నేనే ఈ సామెత నాకు నేనే వేసుకునేదాన్ని, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని అనుకునేదాన్ని నా మనసులో నేను అప్పుడప్పుడు. అసలు అప్పుడు తెలిసిందండి నాకు. నేనేమి వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాల్ని కాదు, అలానే ప్రతి శనివారం నేను పూజించుకుంటాను స్వామివారికి. ప్రతి శనివారం దీపం ఇంట్లో పూజ చేసుకుంటాను, దీపం పెట్టుకుంటాను. కానీ నేను పరమ భక్తురాల్ని కాదు అలా అన్నమాట. అసలు అప్పుడు అర్థమైంది. అసలు నేను ఇక చెప్పలేను ఆ అనుభవం, అసలు మాటల్లో చెప్పలేనిది. ప్రతి ఒక్కరూ ఎలాంటి కష్టం వచ్చినా కుంగిపోకుండా, వేలు లక్షలు ఖర్చు పెట్టుకోకుండా భగవంతుడి పాదాలు పట్టుకుంటే ఎంతటి కష్టమైనా సరే కర్పూరంలా కరిగిపోతుందన్నమాట. గాలికి దీపం పెట్టి దేవుడా అని అనటం కాదు, ఆ దీపం అలాగే వెలుగుతూ అలాగే వెలుగుతూ ఉండేలా మనం చూసుకోవటం, మనం కాపాడుకోవటం కూడా బాధ్యత మనదే. నేను ఆ వజ్రకవచం విన్న మరుక్షణమే నాకు అంత అనుభూతి చెందానంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను. నాకు ఇప్పటికీ కొన్ని కొన్నిసార్లు ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుద్ది. ఇంకా ఆ రోజు నుంచి అసలు నేను ప్రతిరోజు స్వామివారి వజ్రకవచం ఒక్కసారైనా వింటాను. మీకు వజ్రకవచం లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. గోవిందనామాలు వజ్రకవచం పూజ చేసుకునే ప్రతి శనివారం ప్రతిరోజు పూజ అయిపోయాక నేను చదువుతాను.
దైవానికి దగ్గర అయితే చాలండి, ఇంక అన్నీ దైవమే చూసుకుంటుంది. మనం ఎలాంటి గురించి దేని గురించి బాధపడిన అవసరం లేదు. వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమందికి తెలుస్తుంది. Thanks for watching.